భారత్ బంగ్లా మధ్య జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీలోని భాగంలో మ్యాచ్లో రోహిత్ శర్మ విషయంలో ఒక ఊహించని సంఘటన ఒకటి చోటు చేసుకుంది. అయితే రోహిత్ శర్మ ప్రస్తుతం భారత జట్టు కెప్టెన్. కానీ తను ఒక సూపర్ డూపర్ రన్, ఒక సూపర్ డూపర్ ఆటగాడు, బ్యాట్స్మెన్. ఎంత అద్భుతంగా ఆడతాడో హిట్ మ్యాన్ మనకే తెలీదు. ఇంకా అడ్డొస్తే ఏదైనా సరే సిక్స్లు ఫోర్లు బాదాల్సిందే. అయితే విషయంలోకి వచ్చినట్టయితే నిన్న జరిగిన మ్యాచ్లో, అంటే బంగ్లాదేశ్ మధ్య జరిగిన మ్యాచ్లో రోహిత్ శర్మ ధనాధన్ ఇన్నింగ్స్ ఆడాడు. తొలి 2 ఓవర్లో కాస్త ఆచితూచి ఆడిన రోహిత్ మూడో ఓవర్ నుంచి బౌండరీలు మూత మోగించేశాడు. కేవలం 36 బంతుల్లో 7 ఫోర్లతో 41 పరుగులు చేసిన రోహిత్ శర్మ తస్కిన్ అహ్మద్ బౌలింగ్లో భారీ షాట్కు ప్రయత్నించి హిట్ మ్యాన్ తన వికెట్ను కోల్పోయాడు. అయితే ఆ సమయంలో చాలా ఈజీ క్యాచ్ అని చెప్పుకోవాలి. ఇక తస్కిన్ అహ్మద్ వేసిన బౌలింగ్లో తను అవుట్ అవ్వడంతో ఇక మైదానాన్ని వీడాడు. కానీ డిసప్పాయింట్మెంట్తో అయితే ఏం వీడలేదు. ఎందుకంటే 7 ఫోర్లతో 41 పరుగులు, దాదాపుగా హాఫ్ సెంచరీ సమాన ఇన్నింగ్స్తో బాగానే ఆడాడు. కానీ రోహిత్ వికెట్ తీసిన తర్వాత ఆ తస్కిన్ అహ్మద్ అనే ఆటగాడు మాత్రం రెండు చేతులు జోడించి రోహిత్ శర్మకు సారీ చెప్పాడు. అది చూసిన రోహిత్ శర్మ it's okay, అంటే పర్లేదు, నువ్వు ఆటను మాత్రమే కదా ఆడావు అన్నట్టుగా ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చి మైదానాన్ని వీడాడు. ఇది కాస్త అసలు బంగ్లాదేశ్ మీడియాలో అయితే ఇది దద్దరిల్లిపోతుంది ఫోటో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.